టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక అన్ని అరచేతి ఆభరణమైన ఫోన్లోనే ఇమిడిపోతున్నాయి అయితే ఏది చూడాలన్నా ఫోన్లో ఇంటర్నెట్ ఉండాల్సిందే అందుకోసం సబ్స్క్రిప్షన్ తీసుకోవడము ఇంటర్నెట్ ప్యాక్ వేసుకోవడము తప్పనిసరి కానీ అవేమీ లేకుండా ఇకపై మొబైల్లో ఫ్రీగా టీవీ చూసేయచ్చు కేంద్రం ఈ తరహా టెక్నాలజీని తయారు చేస్తుంది ఇందుకోసం డిటిహెచ్ తయారీలో ను సాంకేతికతను రూపొందిస్తుంది ఇదే గనక అందుబాటులోకి వస్తే ఫోన్లో సిమ్ కార్డ్ దాంట్లో ఇంటర్నెట్ లేకుండానే ఫ్రీగా టీవీ చూసేయచ్చు దీనిపై కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శి అపూర్వ చంద్ర కీలక విషయాలు వెల్లడించారు దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ డిఎం సాంకేతిక ట్రయల్స్ ను త్వరలోనే పంతొమ్మిది నగరాల్లో చేపడతామని తెలిపారు ఇందుకోసం ఫోర్ సెవెంటీ టూ ఫైవ్ ఎయిటీ టూ మెగా హెట్ స్పెక్ట్రమ్ ను రిజర్వ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు దేశంలో యూజర్లు వినియోగిస్తున్న కంటెంట్ లో అరవై తొమ్మిది శాతం వీడియో ఫార్మాట్ లోనిదేనని పేర్కొన్నారు ఇందులో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వీడియో కంటెంట్ ట్రాఫిక్ నుం కు మార్చడం ద్వారా ఫైవ్ జీ నెట్వర్క్ లపై భారం తగ్గించవచ్చని అభిప్రాయపడ్డారు గత సంవత్సరం డిటుఎం సాంకేతికతను పైలట్ ప్రాజెక్టు కింద బెంగళూరు కర్తవ్యపథ్ నోయిడాలో ప్రయోగాత్మకంగా పరిశీలించినట్టు వెల్లడించారు ఇక ఈ డిటుఎం బ్రాడ్కాస్టింగ్ టెక్నాలజీని ఐఐటి కాన్పూర్ సాంఖ్య ల్యాబ్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ సాంకేతిక ప్రసార రంగం చరిత్రలో నిలిచిపోతుందన్నారు ఈ ప్రసార సాంకేతికత టెలికమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పబ్లిక్ బ్రాడ్కాస్టర్ అసైన్డ్ స్పెక్ట్రమ్ ద్వారా వీడియో ఆడియో డేటా సిగ్నల్స్ ను నేరుగా మొబైల్ స్మార్ట్ పరికరాలకు ప్రసారం చేయడానికి ఉపయోగపడుతుందన్నారు అయితే మొబైల్ పరికరాలకు కి మద్దతు ఇవ్వడానికి ఓ ప్రత్యేకమైన హార్డ్వేర్ అవసరం ఉంది అదనపు చిప్ లేదా డాంగిల్స్ కూడా ఏర్పాటు చేయడం వల్ల స్మార్ట్ ఫోన్ల ధర పెరగవచ్చు